ఇంట్లోనే సింపుల్గా బిస్కెట్స్ అనేవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని మనం వంట చేసుకుని ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు అండి. ఒక కప్పు ఆయిల్ వేసుకొని పంచదార పొడి వేసుకొని బాగా ఇలా కలిపేసుకోవాలండి. తర్వాత కొద్దిగా గోధుమ పిండిని తీసుకొని ఇలా జల్లించుకుంటున్నానండి. తర్వాత శనగపిండిని కూడా ఇలా చల్లించుకొని వేసుకున్నాను. ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వనైతే తీసుకున్నానండి. తర్వాత బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ని కూడా వేసుకొని మొత్తం అంతా ఇలా ఒకసారి కలిపేసుకోవాలండి. కావలిస్తే కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బిస్కెట్స్ లాగా ప్రిపేర్ చేసుకోవడమేనండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్ని ఏదైనా పైన ఇలా పెట్టుకొని మొత్తం అన్నిటిని ఇలా ప్రిపేర్ చేసుకొని బాగా వేడెక్కిన కళాయి మీద ఇలా మూత పెట్టి ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు నిమిషాలు మధ్యలోని ఇలా ఉడికించుకోవడమేనండి. చాలా సింపుల్ ప్రాసెస్లోని ఈ బిస్కెట్స్ అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలాంటి సింపుల్ వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి.